ఒక్కరోజు వ్యవధిలో అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఆశ్రయం పొందిన 17 మంది అభాగ్యులు సొంతవారి చెంతకు చేరారు. వివరాలలోకి వెళితే హైదరాబాద్ మెహదీపట్నం పోలీస్ స్టేషన్ పరిధిలో రోడ్లపై భిక్షాటన చేస్తూ నిర్భాగ్యులుగా తిరుగుతున్న 17 మంది అభాగ్యులను గుర్తించిన మెహదీపట్నం పోలీసులు వారికి ఆశ్రయం కల్పించేందుకు యాదాద్రి భువనగిరి జిల్లా చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి నవంబర్ 7వ తేదీన తీసుకువచ్చి ఆశ్రమ యాజమాన్యానికి అప్పగించారు. అయితే అందులో ఉన్న 16 మంది అభాగ్యులు హైదరాబాదుకు జీవనోపాధి కోసం చెన్నై పట్టణం నుండి వచ్చిన వారే. వారి ఆచూకీ లభించకపోవడంతో హైదరాబాదుకు తీసుకువచ్చిన యజమానులు పోలీసులకు ఫిర్యాదు చేయగా ఆ 16 మంది చౌటుప్పల్లోని అమ్మా నాన్న అనాథ ఆశ్రమంలో ఉన్నారని తెలిసి నవంబర్ 5వ తేదీన ఆశ్రమానికి విచ్చేశారు. ఆశ్రమ సిబ్బందితో మాట్లాడి వారు హైదరాబాదుకు రాగల కారణాన్ని వివరించారు. అనంతరం వారందరినీ ఇక నుంచి జాగ్రత్తగా చూసుకుంటామని హామీ ఇవ్వడంతో ఆశ్రమ యాజమాన్యం వారిని అప్పగించగా ఆ 16 మంది అభాగ్యులు సంతోషంగా బయలుదేరారు.
నా పేరు లక్ష్మి, మా ఊరు తమిళనాడు. మా ఊరు వాళ్ళు అందరు ఇక్కడ బతుకానికి వచ్చిండ్రు. వచ్చినప్పుడు 3 రోజు 4 రోజు వానం వస్తుంది. అట్లా పనికి వచ్చినప్పుడు అట్లా ఎట్లా తిరుగుతున్నప్పుడు అడుగుతున్నారు, ఇట్లా తీసుకొచ్చినారు. ఇప్పుడు ఒకసారి పంపించాలి, మళ్ళీ ఇక్కడ రాదు.
అదేవిధంగా గత రాత్రి ఆ 16 మందితో పాటు ఆశ్రమానికి వచ్చిన సమీనా అనే ముస్లిం యువతి గురించి పోలీసులు వారి కుటుంబీకులకు సమాచారం అందించడంతో ఆమెను తీసుకువెళ్లేందుకు తన మరిది అఫ్జల్ కూడా కొడంగల్ నుండి అమ్మా నాన్న అనాథ ఆశ్రమానికి వచ్చారు.
నా పేరు అఫ్జల్. మా ఊరు ఇది కొడంగల్ పక్క కోసి ఉంది. ఈవిడ మా వదిన అవుతారు. వీళ్ళు పని చేస్తా అని పోయి ఇట్లా అడుక్కుంటుండ్రంట. పోలీసు వాళ్ళు పట్టుకొచ్చి చౌటుపల్లి అమ్మ నాన్న ఆశ్రమంకి తీసుకొచ్చిర్రు. తీసుకొస్తే ఈ సారోళ్ళు మాకు కాల్ చేసి పిలిచిర్రు.
సమీనా కుటుంబీకులతో సంతోషంగా సొంతగూటికి చేరింది. 600 మందికి పైగా అభాగ్యులు ఆశ్రయం పొందుతున్న ఈ రక్షణాలయానికి విచ్చేసి సేవాభావంతో ఒక్కపూట అన్నదానం చేసి వారి కడుపు నింపండి. అనాథుల దీవెనలతో శ్రీ పుణ్యలింగేశ్వరుని ఆశీస్సులతో వర్ధిల్లి సమాజ సేవలో భాగమవ్వండి.